Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ మురుకులండి. ఇంట్లో బీట్రూట్ ఉంటే బీట్రూట్ దోశ కానీ హల్వా కానీ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా కొత్తగా అండ్ టేస్టీగా పిల్లలకి నచ్చే విధంగా బీట్రూట్ మురుకులు ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీ పిల్లలకి కంపల్సరీ నచ్చేస్తుంది. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకోండి. ఇలా తీసుకున్న పప్పుని ముకుట్లోకి వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు మినపప్పును కూడా తీసుకోవాలి. ఇలా మినపప్పు పుట్నాల పప్పు తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. బాగా కలర్ మారని అవసరం లేదండి, జస్ట్ స్లైట్గా కలర్ అనేది మారితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి మురుకులు అనేది చాలా టేస్టీగా వస్తాయండి. చూడండి, జస్ట్ కలర్ మారితే సరిపోతుంది. ఇది స్లైట్గా కలర్ మారినప్పుడు పక్కకు దించేసుకోండి. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం పప్పుని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న పప్పుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి బరుకులుగా అస్సలు ఉండకూడదండి. 2-3 సార్లు మధ్య మధ్యలో ఆపుకుంటూ మీరు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. చూడండి, మనకి పౌడర్ అనేది ఇలా మెత్తగా ఉండాలి. ఇలా చేసుకున్న పౌడర్ని ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఏ ప్యాన్లో అయితే ఫ్రై చేసుకున్నానో అదే ప్యాన్లో వేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు 2 బీట్రూట్లు అయితే తీసుకున్నానండి. ఒకటి మీడియం సైజులో అలాగే ఒక స్మాల్ సైజులో ఉన్నది తీసుకొని దీని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఈ సైజులో అయితే బీట్రూట్ ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలండి. ముందు నేను పిండి పట్టించుకున్నాను కదా, అదే మిక్సర్ జార్లోకి ఈ బీట్రూట్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా బీట్రూట్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ని వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనం ఓన్లీ జ్యూస్ని మాత్రమే తీసుకోవాలండి. ఇలా మొత్తం జ్యూస్ని తీసేసుకోండి. ఇప్పుడు పిండి కలపడం కోసం ఒక గిన్నె తీసుకొని 1.5 కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. 1.5 బియ్య పిండికి ఒక కప్పు వరకు శనగపిండి సరిపోతుందండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పుని కూడా ఒక కప్పు వరకు వేసేసుకోండి. మీరు బియ్యపిండి ఎక్కువ తీసుకుంటే పుట్నాల పప్పు కూడా ఎక్కువగా వేసేసుకోవాలి. నేను 1.5 కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకున్నాను. 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. కారం అనేది ఫ్రెష్గా ఆడించింది కాకుండా కొంచెం పాత కారాన్ని వేసేసుకోండి. అప్పుడే మనకి మురుకులు అనేది కలర్లో వస్తాయి. మీరు ఫ్రెష్ కారం వాడితే మురుకులు అనేది కొంచెం బ్లాక్ కలర్లో వస్తాయి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసేసుకోవాలి. ఇలా బీట్రూట్ జ్యూస్ వేసుకున్న తర్వాత పిండిని బాగా కలిపేసుకోండి. బీట్రూట్ జ్యూస్ అనేది మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని కలిపేసుకోండి. మిగిలిన బీట్రూట్ జ్యూస్ ఏదైనా ఉంటే దాన్ని పారబోయకండి, ఎందుకంటే మనం మురుకులు చేసేటప్పుడు పిండి ఆరిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం తడుపు పిండిని కలుపుకోవాల్సి వస్తుందండి. అందుకనే మీరు బీట్రూట్ జ్యూస్ని పక్కకు పెట్టేసుకోండి. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా కలిపి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ మురుకులు చేయడం కోసం ఈ పావులను అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పావులకి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, మురుకులు ఫ్రై అవ్వాలి కాబట్టి ఇలా ఆయిల్ని బాగా వేసుకోవాలి. మళ్ళీ పిండిని ఒకసారి కలుపుకోవాలండి. మనం మురుకులు ఒత్తే టైంకి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని తీసుకున్న పావుల్లోకి ఈ పిండిని మొత్తం పెట్టేసుకోండి. నేను వీడియో తీస్తూ ఈ మురుకులు చేశాను కాబట్టి నాకు ఇలా ఒత్తేటప్పుడు వీడియో తీయరాలేదండి, అందుకే మీకు ఒత్తిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మంచి కలర్లో ఉన్నాయి కదా మురుకులు అయితే. ఆయిల్ వేడైందా లేదా ఇలా పిండి వేసి చెక్ చేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇలా చేసుకున్న మురుకుల్ని వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే మనకి మురుకులు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నానండి, కానీ కలర్ చేంజ్ ఏం అవ్వలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. మా పిల్లలకైతే నచ్చేసాయి. అసలు బీట్రూట్తో ఏ ఐటెం చేసినా వాళ్ళకి నచ్చదు, కానీ ఈ బీట్రూట్ మురుకులు చేశాక వాళ్ళకు చాలా బాగా నచ్చాయి. ఎప్పుడు బీట్రూట్ ఉన్నా ఇంట్లో నేను దోశ కానీ లేదా హల్వా కానీ చేసేదాన్నండి. ఇలా వాళ్ళకి మురుకులు చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ చూడ్డానికి వాళ్ళకి కలర్ఫుల్గా ఉంది కాబట్టి చాలా ఇష్టంగా తిన్నారు. ఇలాగే మనం మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి మురుకులు. మీరు సన్నపావులతో కూడా మురుకులు చేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న సన్నపావులతో అసలు ఇలా తిప్పడం రాలేదు, అందుకే ఇలా లావు పావులతో మురుకులు అయితే చేసుకున్నాను. ఇవి కూడా చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీ దగ్గర ఏ పావులు అవైలబుల్గా ఉంటే వాటితో చేసేసుకోండి మురుకుల షేప్ సైజు అనేది. చూడండి, ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసేసుకోవాలి. మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. కొంతమంది వేడి వాటర్ వేస్తేనే మురుకులు క్రిస్పీగా వస్తాయి అనుకుంటారండి. అలా వేడి వాటర్ వేయనవసరం లేదు. ప్రతిసారి మనం పుట్నాల పప్పు మినపప్పు వేసుకున్నాం కాబట్టి మనకి కంపల్సరీ క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం మురుకులు ఒత్తుకునే ప్రతిసారి కొంచెం బీట్రూట్ వాటర్ నేను ముందే ఉంచి పెట్టుకోమన్నాను కదా, ఆ వాటర్ని కొంచెం పిండిపై చల్లుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవడం వల్ల మనకి మురుకులు ఒత్తేటప్పుడు కష్టంగా ఉండదండి. లేదంటే పిండి ఆరిపోయిందనుకో మురుకులు ఒత్తేటప్పుడు కష్టంగా ఉంటుంది. కాబట్టి మనం బీట్రూట్ వాటర్ అనేది పిండిపై కలుపుకుంటూ ఒత్తేసుకోండి, మనకి ఈజీగా మురుకులు ఒత్తేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అలా వేయగానే ఇలా ఫ్రై అవుతాయండి. మనం పప్పులు వేయించి వేసుకున్నాం కాబట్టి చాలా తొందరగా ఫ్రై అవుతాయి.
ఇలానే అన్ని మురుకుల్ని ఫ్రై చేసేసుకోవాలి. మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. బీట్రూట్ మురుకులు మా పిల్లలకి చాలా బాగా నచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ బీట్రూట్ మురుకులు. మీరు బీట్రూట్ మురుకులు ఏంటా అని అస్సలు డౌట్ పడకండి. సెకండ్ థాట్ లేకుండా ఒక్కసారి ఈ బీట్రూట్ మురుకులు ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం నార్మల్ మురుకుల కంటే ఈ బీట్రూట్ మురుకులు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల కోసం ఏదైనా వెరైటీగా చేయాలనిపిస్తే ఒకసారి ఈ బీట్రూట్ మురుకుల్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.